అందరికీ ప్రైజ్ లార్డ్. అనుదినము దేవుని వాగ్దానము. ప్రియులారా, ఈ ఉదయకాలం శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుడు మనకు కలగజేసి ఉన్నాడు కాబట్టి ఈ వాగ్దానం మనం విశ్వసిద్దాం. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. కీర్తనలు 121వ అధ్యాయము 8వ వచనంలో ఈ మాట మనము జ్ఞాపకం ఇది మొదలుకంటే ఈ సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు నిరంతరము ఆయన మనమును కాపాడుతాడు, ఆయన సంరక్షిస్తాడని ఆయన వాగ్దానం. ఈ 2024 సంవత్సరం నిరంతరం ఆయన మనమును కాపాడే దేవుడు, సంరక్షించే దేవుడు. ఇజ్రాయెల్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడని వాగ్దానం చేసి ఉన్నాడు. కనుక ప్రియులారా, ఇది మొదలుకొని, ఈ దినం మొదలుకొని ఆయన రాకడ పర్యంతరం కూడా మనల్ని సంరక్షిస్తాడని, కాపాడుతాడని, ఆర్థికపరమైన కాపుదల, ఆరోగ్యపరమైన కాపుదల, అలాగనే మరి మనకు కావలసిన కాపుదల అన్నిటి కూడా మరి ఆయననే కాపాడుతూ సంరక్షించే దేవుడు. మరి ఈ విధంగా దేవుడు మనల్ని కాపాడుతాడని, మరి ఆయన కాపుదలలో ఉంటే మనకు సమస్తమును సమకూర్చే దేవుడు. ఈ వాగ్దానాన్ని నమ్ముదాం, విశ్వసిద్దాం, ఆయన రాకడ కోసం సిద్ధపడదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వాగ్దానం గురించి నేను ప్రార్థన ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామమును బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునని ఆనాడు దావీదు నా తోడుగా ఉన్న దేవుడు ఈరోజు మాతో కూడా తోడుగా ఉంటూ అనుక్షణం మమ్మల్ని కాపాడుతూ సంరక్షించిన దేవుడు. ఈ సంవత్సరమంతా నీ దయా అనే కిరీటము ద్వారా మమ్మల్ని ధరింపచేసి నీ జాడలు ఎగుదలుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ స్తుతిస్తున్నాము. నమ్మదగిన దేవుడవు తండ్రి, మీ కార్యాలు మీరు జరిగించుకొని మీరు మహిమ పొందమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.